శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. స్నానం చేసిన తర్వాత పొరపాటున కూడా ఎలాంటి తప్పులు చేయకూడదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ స్నానం చేశాక ఎలాంటి తప్పులు చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందో, దరిద్రం చుట్టుకుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది స్నానం చేసే సమయంలో సంప్రదాయంలో చెప్పిన నియమాలు పాటిస్తారు. కానీ స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, స్నానం చేసిన తర్వాత బకెట్ అనేటటువంటిది ఖాళీగా ఉండకూడదు. చాలామంది ఏం చేస్తారంటే స్నానం పూర్తి కాగానే బకెట్ ఖాళీగా ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు స్నానం చేశాక బకెట్ నిండా నీళ్లు పట్టి ఆ బకెట్ని ఉంచాలి. స్నానాల గదిలో బకెట్ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. లేదా మీరు బకెట్ పట్టడం వీలు కాకపోతే ఆ బకెట్ బోర్లించి ఉంచండి, అంతేగాని ఖాళీగా బకెట్ను మాత్రం ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే కొంతమంది తెలియక ఏం తప్పు చేస్తారంటే, ఎవరైనా స్నానం చేసిన తర్వాత ఆ బకెట్లో కొన్ని నీళ్లు మిగిలిపోయి ఉంటే ఆ మిగిలిపోయిన నీళ్లతో స్నానం చేస్తూ ఉంటారు. లేదా పొరపాటున ఆ మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. ఇతరులు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీళ్లతో స్నానం చేసిన ఆ మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కున్న దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి అందరూ కూడా స్నానం చేశాక బకెట్లో నీళ్లు కొద్దిగా మిగిలిపోతే ఆ నీళ్లు తీసుకొని తల చుట్టూ మూడు సార్లు తిప్పుకుంటూ శ్రీరామరక్ష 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 అని మూడు సార్లు అనుకోవాలి. అప్పుడు దరిద్రం ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే చాలామంది స్నానం చేసిన తర్వాత స్నానాల గది శుభ్రంగా ఉంచరు. స్నానాల గది శుభ్రంగా లేకపోతే శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాల బలం తగ్గిపోతుంది. దానివల్ల దరిద్రం చుట్టుకుంటుంది. స్నానాల గదిలో విడిచిన వస్త్రాలు ఉండకూడదు. చాలామంది ఏం చేస్తారంటే స్నానం చేశాక విడిచిన వస్త్రాలు స్నానాల గదిలో సింకులో ఉంచుతారు. అలా ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే తడి వస్త్రాలు కూడా స్నానాల గదిలో ఉండకూడదు. చాలామంది తల స్నానం చేసిన తర్వాత లేదా తలంటు స్నానం చేశాక ఆ తడి వస్త్రాలు స్నానాల గదిలోనే ఉంచి వాళ్ళ పని మీద వెళ్ళిపోతూ ఉంటారు. తడి వస్త్రాలు స్నానాల గదిలో ఉంచినట్లయితే నవగ్రహాలలో రవిగ్రహం బలం తగ్గిపోతుంది. అప్పుడు కుటుంబంలో వాళ్ళు మీకు విలువ ఇవ్వరు, గౌరవం ఇవ్వరు. కాబట్టి కుటుంబంలో విలువ గౌరవం మీకు ఉండాలంటే స్నానం చేశాక తడి వస్త్రాలు స్నానాల గదిలో లేకుండా చూసుకోవాలి. స్నానాల గది శుభ్రంగా ఉండాలి, విడిచిన వస్త్రాలు ఉండకూడదు, తడి వస్త్రాలు లేకుండా చూడాలి. అలాగే చాలామంది మహిళలు ఏం చేస్తారంటే తలంటు స్నానం చేసిన తర్వాత ఇంకా తల ఆరకుండానే, తల తడిగా ఉండగానే కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఆడవాళ్ళు స్నానం చేశాక జుట్టు పూర్తిగా తుడుచుకోవాలి.
తడితల లేకుండా జుట్టు మొత్తం పొడిగా అయిన తర్వాత మాత్రమే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే స్నానం చేసిన తర్వాత పదునైన వస్తువులేవి వెంటనే ఉపయోగించకూడదు. కొంతమంది స్నానం చేసిన తర్వాత నెయిల్ కట్టర్తో గోళ్ళు తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు గోళ్ళు తీసుకోవాలంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ గోళ్ళు తీసుకోండి. కానీ ఆ గోళ్ళు తీసుకోవటానికి నెయిల్ కట్టర్ అనేది స్నానానికి ముందే ఉపయోగించాలి. స్నానం చేసిన తర్వాత నెయిల్ కట్టర్ ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. పదునైన వస్తువులు ఏవి కూడా స్నానం చేశాక ఉపయోగించకూడదు. అలాగే కొంతమంది ఆహారం స్వీకరించిన వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. టిఫిన్ కానీ భోజనం కానీ తిన్న తర్వాత ఎక్కువసేపు ఆగకుండా వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మీరు టిఫిన్ కానీ భోజనం కానీ చేసిన తర్వాత నలభై ఎనిమిది నిమిషాల పాటు ఆగి ఆ తర్వాత మాత్రమే మీరు మళ్ళీ స్నానం చెయ్యాలి. కాబట్టి స్నానం చేశాక ఎలాంటి తప్పులు చేయకూడదో తెలుసుకొని వాటిని చేయకుండా ఉన్నట్లయితే దరిద్రం చుట్టుకోదు, లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ పూజ గదిలో చిత్రపటాల మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే కేవలం చిత్రపటాలు, ఫోటోలు మాత్రమే కాదు, పూజ గదిలో కొన్ని వస్తువులు ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ వస్తువుల్లో ముఖ్యమైనటువంటిది మొట్టమొదటిది నెమలీకలు. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో కొన్ని నెమలీకలు ఉంటాయో ఆ ఇంట్లో నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే పూజ గదిలో ఆవు దూడ బొమ్మ ఉంటే చాలా మంచిది. ఆవు దూడ ఫోటో కానీ ఆవు దూడ బొమ్మ కానీ పూజ గదిలో ఉంటే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. అలాగే పూజ గదిలో చిన్న ఛత్రం ఉంటే చాలా మంచిది. ఛత్రము అంటే గొడుగు అని అర్థం. వెండితో కానీ పంచలోహాలతో కానీ రాగితో కానీ చేసిన చిన్న గొడుగుని పూజ గదిలో ఒక మూల పెట్టుకోండి. ఛత్రం సమర్పయామి అంటూ దేవుడికి పూజ చేస్తాం. అందుకని ఛత్రం, చిన్న గొడుగు ఉంటే చాలా మంచిది. అలాగే చామరం. చామరం అంటే పూజ పూర్తయిన తర్వాత ఇలా భగవంతుడికి ఉపచారం చేస్తాం. చామరంతో ఇలా వీస్తాం, దాన్నే చామరం అంటారు. చిన్న చామరం పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే పూజ గదిలో పసుపు గవ్వలుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గవ్వలను మీరు వెనక్కి తిప్పి చూసినప్పుడు పసుపు రంగులో కనిపిస్తే వాటిని పసుపు గవ్వలు అంటారు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో ఒక తొమ్మిది కానీ ఆరు కానీ పసుపు గవ్వలు ఉంటాయో ఆ ఇంట్లో పూజ గదిలో ధనలక్ష్మీదేవి ఎంతో ఆనందించి కోరికలన్నీ నెరవేరుస్తుంది.
అలాగే పూజ గదిలో తప్పనిసరిగా పాదరసం ఉండాలి, గంధపు చెక్క ఉండాలి. పాదరసం అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి తేజస్సుకి సంకేతం. రుద్రవీర్యం అని కూడా పురాణాల్లో చెప్పారు. అసలు పాదరసానికి చాలా శక్తి ఉంది. అయితే పాదరసం ఎప్పుడూ విడిగా ఉండకూడదు. పాదరసము గంధపు చెక్కతో పాటు కలిపి ఉంచాలి. ఏ ఇంట్లో అయితే పూజ గదిలో పాదరసము గంధపు చెక్క ఈ రెండు కలిపి ఉంచుతారో ఆ ఇంట్లో పరమేశ్వరుడి అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ రెండు కలిపే ఉంచాలి, విడిగా మాత్రం ఉంచకూడదు. అలాగే పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంటే చాలా మంచిది. అక్షింతల్లో కాస్త పసుపు కలిపి ఆ పసుపు అక్షింతలు పూజ గదిలో పెట్టుకోండి. పసుపు అక్షింతలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అసలు విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా, పచ్చకర్పూరంతో చేసి నైవేద్యాలు పెట్టినా ఆయన ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక వెంటనే తీరుస్తాడు. కాబట్టి మీరేం చేస్తారంటే పూజ గదిలో ఒక డబ్బాలో పచ్చకర్పూరం వేసి తొమ్మిది లవంగాలు తొమ్మిది యాలక్కాయలు ఆ డబ్బాలో వేయండి. ఎందుకంటే లవంగాలు యాలక్కాయలు లక్ష్మీదేవికి ఇష్టం, పచ్చకర్పూరం విష్ణుమూర్తికి ఇష్టం. కాబట్టి డబ్బాలో పచ్చకర్పూరం వేసి తొమ్మిది లవంగాలు తొమ్మిది యాలక్కాయలు వేసి ఆ డబ్బా మీ పూజ గదిలో పెడితే లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం మీ ఇంటిల్లిపాదికి పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే పూజ గదిలో తప్పకుండా ఉండవలసినటువంటిది తామర గింజలు. తామర గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కొన్ని తామర గింజలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ముత్యాల మాల ఉంటుంది, చిన్న ముత్యాల మాల లక్ష్మీదేవి ఫోటో పాదాల దగ్గర పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వెండి పూలంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎవరైనా లక్ష్మీదేవికి పూజ చేసుకునేటప్పుడు వెండితో చేసిన చిన్న చిన్న పూలతో పూజ చేస్తే బ్రహ్మాండంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి వస్తువులన్నీ పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటే మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటుండదు, ఆనందానికి లోటుండదు, నిరంతరము అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉంటారని సంప్రదాయం మనకు తెలియజేస్తుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే TELUGU BHAKTI ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.